నీ కుటుంబంలో నువ్వు దేవుని మార్గంలో నడుస్తుంటున్నప్పుడు నీ భర్త వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నావా? తోబుట్టువుల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నావా? కుటుంబ సభ్యుల వల్ల, రక్త సంబంధికుల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నావా? ఉద్యోగం చేస్తున్న చోట సమస్యలు ఎదుర్కొంటున్నావా? నీకంటే బలమైన శత్రువులు నీకు విరోధంగా నిలబడుతుంటున్నప్పుడు అయ్యో ఇంత ఆపద నాకు వచ్చిందే అని నువ్వు అనుకుంటున్నావా? అప్పుడు మనుషులందరూ చూస్తూ ఉన్నారా? ఒకరోజు ఒక సహోదరి నాతో చెప్తుంది, అక్క మేము ఒక స్థలంలో ఉంటున్నాము, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పి నేను ఉంటున్న అపార్ట్మెంట్లో మేముంటున్న ఆ నేబర్స్ అందరు కూడా వీళ్ళు ఈ ప్రాబ్లంలో ఉన్నారు కదా, వీళ్ళు బయటకు వస్తారా లేదా అని వాళ్ళు చూస్తూ ఉన్నారక్క, ప్రార్థన చెయ్యక్క అన్నది. నేను ఒకే మాట చెప్పాను, అమ్మా వాళ్ళు చూస్తూ ఉండని, నీ సమస్యను చూసిన వాళ్ళు సమస్యకు నీ దేవుడు పరిష్కారం ఇవ్వడం కూడా వాళ్ళు చూస్తారు అని చెప్పాను. ప్రియబిడ్డ, ఈరోజు నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయి. అదేమిటి అంటే, ప్రభా ఈ సమస్య కాదు ప్రభా, ఈ సమస్య ద్వారా నీవెంత శక్తిమంతుడవో, నువ్వెంత బలవంతుడవో, నువ్వు ఏం చేయగలుగుతావో, నా చుట్టూన్న మనుషులు నాకు విరోధంగా నిలబడిన వాళ్ళందరూ కూడా చూసేటట్టుగా అయ్యా నీ నామానికి ఈ సమస్య మహిమగా మారాలి, నీ నామానికి నా జీవితము మహిమగా మారాలి ప్రభా, నా కుటుంబము మహిమగా మారాలి ప్రభా అని నీవు ప్రార్థన చేయాలి ప్రియబిడ్డ.